ఈ సంవత్సరం 2025లో జనవరి నుంచి జూన్ వరకు మొత్తం నేను 19 పుస్తకాలను చదవడం పూర్తి చేయగలిగాను. వీటి వెనుక యొక్క స్ట్రాటజీ ఏమిటి, నేను ఏ బేసిస్ చేసుకొని వీటిని చదవగలిగాను, ఒక్కొక్క నెలకి 3 పుస్తకాల చొప్పున ఏ విధంగా చదవగలిగాను అనేది ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, welcome to chadhuvukundham Randi. ఈరోజు మొత్తం 19 పుస్తకాల గురించి తెలుసుకోబోతున్నాం. వాటిలో 2 పుస్తకాలు మాత్రమే చదివే ఉద్దేశం ఉంటే ఆ 2 పుస్తకాలు ఏమిటి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ జనవరి మంత్లో మిలీనియర్ మైండ్, ధనవంతుల ఆలోచనలు రహస్యాలు. నెంబర్ 2 గోల్స్, లక్ష్యాలు. నెంబర్ 3 రాజశేఖర చరిత్రము. నెక్స్ట్ ఫిబ్రవరి మంత్లో మనీ పర్స్ 2, అవును నిజమే. నెంబర్ 6 మనీ పర్స్ 3. ఇక నెక్స్ట్ మార్చ్ మంత్లో నెంబర్ 7 గొప్ప ఆలోచనలు సృష్టించే అద్భుతాలు, the best of Yandamuri Veerendranath. Number 9 విజయానికి రహదారి, నెపోలియన్ హిల్ గారి రచన. మార్కెటింగ్, బ్రెయిన్ ట్రేసీ గారు రచించారు ఇది. నెక్స్ట్ చిక్లిట్, కడలి సత్యనారాయణ గారు రచించిన నవల ఇది. నెక్స్ట్ the personal MBA, ఇది ఇంగ్లీష్లో ఉంటుంది బుక్. దాదాపు 1 ఇయర్ పట్టింది ఈ బుక్ కంప్లీట్ చేయడానికి నాకు. నెక్స్ట్ మే మంత్లో నెంబర్ 13 సేల్స్. నెంబర్ 14 అత్యధిక సాఫల్యం, the maximum achievement అనే పేరుతో ఇంగ్లీష్లో ఉంటుంది. దీన్ని ప్రేమ్ ప్రేసి గారు రచారు. నెక్స్ట్ నెంబర్ 15 యుద్ధనపూడి సులోచన రాణి గారు రచించిన కీర్తి కిరీటాలు అనే నవల. నెక్స్ట్ నేను మీ బ్రహ్మానందం, ఇది బ్రహ్మానందం గారి ఆటోబయోగ్రఫీ. నెక్స్ట్ జూన్ మంత్లో ఆలింగనం, బలభద్ర పాత్రుని రమణి గారు రచించిన ఆలింగనం ఈ నవల. నెక్స్ట్ నెంబర్ 18 రూపాయి చెప్పిన బేతాళ కథలు. నెక్స్ట్ సోల్ సర్కస్ నెంబర్ 19, ఇది వెంకట సిద్ధారెడ్డి గారు రచించిన ఒక కొన్ని కథల సమ్మేళనమే ఈ సోల్ సర్కస్. నేను ఈ 19 పుస్తకాలను ఎలా కంప్లీట్ చేయగలిగాను అంటే, ప్రతి నెల 3 పుస్తకాలను కంపల్సరిగా కంప్లీట్ చేయాలన్న టార్గెట్ పెట్టుకోవడం వల్ల నేను ఈ 19 పుస్తకాలను చదవగలిగాను. సో మీరు కూడా మీ యొక్క ఫ్రీ టైంని, మీ యొక్క క్యాపబిలిటీని బట్టి మీరు మీ టార్గెట్ని పెంచుకోవచ్చు. సో నేను ప్రతి నెల కామన్గా ఒక పుస్తకం ఉంటుంది, అదే ఫైనాన్షియల్ నాలెడ్జ్ ఇచ్చే బుక్. సో మీరు కూడా మీ యొక్క గోల్కి అనుగుణంగా మీరు ఏం కావాలి, మీరు ఏం హ్యాపీనెస్ కావాలంటే హ్యాపీనెస్, పర్సనాలిటీ డెవలప్మెంట్ కావాలంటే పర్సనాలిటీ డెవలప్మెంట్, ఫైనాన్షియల్ నాలెడ్జ్ కావాలంటే ఫైనాన్షియల్ నాలెడ్జ్. సో ఈ విధంగా మీకు ఏది సూటబుల్ అవుతుందో ప్రతి నెల ఆ పుస్తకం చదివిన తర్వాతనే మిగతా పుస్తకాలు చదివేలా ప్లాన్ చేసుకుంటే మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వడానికి మీకు ఫైనాన్షియల్గాను అండ్ మెంటల్గాను ఉపయోగ పుస్తకాలకి మీరు ఏమనుకుంటున్నారో అది అచీవ్ చేయడానికి సహాయపడుతుంది అనేది నా ఉద్దేశం. సో నేను ఈ స్ట్రాటజీ ఉపయోగిస్తున్నా. సో ఇందులోంచి ఒక పుస్తకాన్ని మాత్రమే చేయమంటే అది అంటే లైఫ్లో ఏదైనా అచీవ్ చేయాలనుకున్న వాళ్ళు లక్ష్యాలు అండ్ అత్యధిక సాఫల్యం అనే పుస్తకాలు కంపల్సరీగా చదవమంటాను. అలాగే హ్యాపీనెస్ కోసం, కొంచెం ఫ్రీనెస్ కోసం, మైండ్ ఫ్రీగా ఉండడం కోసం the best of Yandamuri Veerendranath, కీర్తి కిరీటాలు, నేను మీ బ్రహ్మానందం పుస్తకాలను చదివితే ఇది కొంతవరకు మిమ్మల్ని ఎంగేజ్ చేస్తాయని నా ఉద్దేశం. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.